సంపంగి పూలతో ఉయ్యాలో, సన్నజాజి మాలలతో ఉయ్యాలో, అభయమిచ్చు తల్లికి ఉయ్యాలో, అష్టలక్ష్మికి ఉయ్యాలో, హారతులు ఇవ్వరే ఉయ్యాలో, మంగళారతులు ఇవ్వరే ఉయ్యాలో, అందాల ఆదిలక్ష్మికి ఉయ్యాలో, ఆనందమాలలు ఉయ్యాలో, అందాల ఆదిలక్ష్మికి ఉయ్యాలో, ఆనందమాలలు ఉయ్యాలో, సిరులనిచ్చే ధనలక్ష్మికి ఉయ్యాలో, సిరిమల్లె మాలలు ఉయ్యాలో, సిరులనిచ్చే ధనలక్ష్మికి ఉయ్యాలో, సిరిమల్లె మాలలు ఉయ్యాలో, పచ్చనైన ధాన్యలక్ష్మికి ఉయ్యాలో, పసుపు కంకణాలు ఉయ్యాలో, పచ్చనైన ధాన్యలక్ష్మికి ఉయ్యాలో, పసుపు కుంకాలు ఉయ్యాలో, మంగళహారతులు ఉయ్యాలో, పగడాల హారతులు ఉయ్యాలో, సంపంగి పూలతో ఉయ్యాలో, సన్నజాజి మాలలతో ఉయ్యాలో, అభయమిచ్చు తల్లికి ఉయ్యాలో, అష్టలక్ష్మికి ఉయ్యాలో, హారతులు ఇవ్వరే ఉయ్యాలో, మంగళారతులు ఇవ్వరే ఉయ్యాలో, విజయమిచ్చు విజయలక్ష్మికి ఉయ్యాలో, విరజాజి మాలలు ఉయ్యాలో, కుందనాల ధైర్యలక్ష్మికి ఉయ్యాలో, కుంకుమ పూజలు ఉయ్యాలో, చల్లనైన గజలక్ష్మికి ఉయ్యాలో, చామంతి మాలలు ఉయ్యాలో, ఘనమైన పూజలు ఉయ్యాలో, ఘనమైన హారతులు ఉయ్యాలో, సంపంగి పూలతో ఉయ్యాలో, సన్నజాజి మాలలతో ఉయ్యాలో, అభయమిచ్చు తల్లికి ఉయ్యాలో, అష్టలక్ష్మికి ఉయ్యాలో, హారతులు ఇవ్వరే ఉయ్యాలో, మంగళారతులు ఇవ్వరే ఉయ్యాలో, విద్యనిచ్చు విద్యలక్ష్మికి ఉయ్యాలో, వింజామాలలు ఉయ్యాలో, మమ్మేలే తల్ సంతాన లక్ష్మికి ఉయ్యాలో, మందారమాలలు ఉయ్యాలో, మనసార హారతులు ఉయ్యాలో, మనసార హారతులు ఉయ్యాలో, సంపంగి పూలతో ఉయ్యాలో, సన్నజాజి మాలలతో ఉయ్యాలో, అభయమిచ్చు తల్లికి ఉయ్యాలో, అష్టలక్ష్మికి ఉయ్యాలో, హారతులు ఇవ్వరే ఉయ్యాలో, మంగళారతులు ఇవ్వరే ఉయ్యాలో, మంగళారతులు ఇవ్వరే ఉయ్యాలో.